నమస్తే, మేము వచ్చేసి మేము ఉప్పల్ చిలకనగర్లో ఉంటాము. ఇక్కడ ఈసారి మాత్రం అదే చెప్పారు, ఇది చెప్పారు. ప్రతి ఒక్కటికి ఇట్లా ఈవో మేడం మాట్లాడారు, వాళ్ళు మాట్లాడారు, ముందు అది ఈ మీటింగ్ చెప్పారు, ఆ మీటింగ్ అన్నారు, అన్నిటికీ వచ్చినాం.
ఏమండి ఏమండి
వచ్చినా కానీ దేనికి మాకు మాత్రం సవలతు లేకుండా మాకు టైమింగ్ చెప్పిన టైంలో ఇట్లా మాకు అది కమాన్ దగ్గరనే మాకు డోలో ఆపేశారు. అక్కడ నుంచి మేము ఇంతింత ఖర్చు పెట్టుకొని చేసి మేము ఇన్ని బోనాలు చేసి ఏది చేసినా కానీ అంత బాధాకరం విషయం తప్ప కానీ ఏది మాత్రం మంచిగా కాలేదు ఈసారి మాత్రం.
బోనాలు అయితే మంచిగా జరిగాయండి. ఈ బోనాల సందర్భంగా అందరికి వచ్చిన భక్తులందరికీ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని అమ్మవారిని నేను కోరుకుంటున్నాను. ఈ వీళ్ళతో పాటుగా అందరు టీవీల దగ్గర ఉండి కూడా వీక్షించే వాళ్ళకు కూడా ఆయురారోగ్యాలు ప్రదర్శించాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. అన్ని విధాలు బాగానే జరుగుతున్నాయి. ఇంకా మంచి సెలబ్రేషన్ అయితే బాగా జరుగుతుంది.
ఉజ్జయిని మహాంకాళి అమ్మవారి ఆ, ఉత్సవాలు ప్రభుత్వము చాలా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించింది. కానీ తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇంకా ఘనంగా నిర్వహించేది, ఇంకా మెరుగైన సౌకర్యాలు చేసేది ఉండే. అక్కడక్కడ భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. పోలీసు వ్యవస్థ వాళ్ళందరూ కూడా ఆ, కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా కానీ భక్తులు మాత్రం ఇబ్బంది ఉంది. మొత్తానికి మాత్రం అమ్మవారి దర్శనం జరిగింది. అందరికీ ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలు సుఖ సంతోషాలు సకల శుభాలు ఇచ్చి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కన్నుల పండుగగా చేసి కాపాడుకుంటుందని మనసారా కోరుకుంటూ జై మహాకాళి మాత.
మహంకాళి ఉజ్జయిని మహంకాళి ఉత్సవాలకు చాలా అంబరంగా జరిగినాయి. బాగా ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు, మంచి సౌకర్యాలు కల్పించారు. బాగా సంతోషంగా ఉంది ప్రభుత్వానికి.
లాస్ట్ ఇయర్ కి ఈ ఇయర్ కు డిఫరెన్స్ ఏంటి?
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కొంచెం తొందరగా అయింది, ఈ ఇయర్ కొంచెం లేట్ అవుతుంది. Thank you, thank you very much.
మంచిగా అయింది దర్శనం.
ఇంకా ఎప్పుడు వచ్చారు? ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు?
ఫాస్ట్ గానే అయిపోయింది, వన్ అవర్ స్టార్ట్ అయ్యాము.
ఎవ్రీ ఇయర్ ఇలా చేస్తారా?
ఎవ్రీ ఇయర్ ఇలానే చేస్తాం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే బన్సీలాల్ పేట.
ఎన్ని గంటలు జరిగింది దర్శనం? ఎన్ని గంటలు అయింది?
ఫైవ్ మినిట్స్ అంతే. బోనంతో వచ్చాం కదా, ఫాస్ట్ గా పంపించాం.
లాస్ట్ ఇయర్ మీద ఇయర్ కి డిఫరెన్స్ ఏంటి? అంటే
లాస్ట్ ఇయర్ కి ఇయర్
అంటే అంతా బాగానే ఉన్నాయా ఏర్పాట్లన్నీ? ఏర్పాట్లన్నీ బాగానే ఉన్నాయా?
ఏర్పాట్లు అన్ని బాగానే ఉన్నాయి. ఈసారి ఇంకా ఎక్కువ మంచిగా ఉంది.
లాస్ట్ టైం కంటే ఇప్పుడు బాగుంది. ఇంకా
చాలా మంచిగా ఉంది. రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి మంచిగా చేసిన అన్ని సౌకర్యాలు. పబ్లిక్ నే నూపుతురు, గా డిస్టర్బ్ గా అవుతుంది కదా, ఒకటే మంచిగా చేయండి పబ్లిక్ అంతే.
ఎలా జరిగింది? ఎలా జరిగింది అక్క దర్శనం?
చాలా బాగా జరిగింది.
ఎన్నింటికి వచ్చారక్క? ఎన్ని గంటలు వచ్చేసారు?
వన్ అవర్ అయింది అంతే, వన్ అవర్ అయింది.
అమ్మదాయి ఉంటే కానిది లేనట్టు అన్ని ప్రత్యక్షంగా కోరుకున్న కోరికలు తీరుస్తూ ప్రతి సంవత్సరం భక్తులకు వేలాది మంది లక్షలాది మందిని కాపాడుకుంటూ వస్తుంది. ఈసారి రైతులకు వర్షాలు పడాలని కోరుకుంటున్నాము, అందరం బాగుండాలని కోరుకుంటున్నాము.
అమ్మవారి బోనము సమర్పించినందుకు చాలా సంతోషం ఉంది. ఈ పదిహేను కిలోల బోనము ఈ రోజు మేము అప్ప చెప్పినాం అమ్మవారి దాకా.
సౌకర్యాలు ఎట్లున్నాయమ్మా? సౌకర్యాలు బాగానే ఉన్నాయా?
అన్ని బాగానే ఉన్నాయి కానీ బ్లౌజ్ పీసులు ఆచారం ఇస్తారన్నారు కానీ ఏమి బాగా ముఖాలు చూసి పొట్లు పెడుతున్నారు.
పోలీసులు మాత్రం చాలా దౌర్జన్యం చేస్తున్నారు. పోలీసులు ఎట్లాంటి దర్శనం చేసుకొని ఇస్తలేరు, తోసేస్తున్నారు. ఇప్పటి లెక్కన ఎప్పటిదాకా మీటింగ్ పెట్టారు కానీ ఎట్లాంటి మీటింగ్ లో మాకు ఎట్లాంటిది ఏం చేయలేదు.
తెలంగాణ శివశక్తుల సంక్షేమ సంఘం అధ్యక్ష అధ్యక్షురాలు శ్యామలాదేవి, నేను నేను జనరల్ సెక్రటరీని. ఈ గుడికి గత నెల నుంచి మీటింగ్లకు వస్తున్నాం. మాకే మర్యాద లేదు ఈ గుడికి. పోలీసు వాళ్ళతో చాలా అసభ్యము. మా తుందక శ్యామలమ్మ బోనం వస్తే కూడా పోలీసులు గుద్ది పంపించడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు? మేముంటేనే జాతర, జాతర జాతర అంటేనే మేము శివశక్తులం అంటే. ఈ శివశక్తికి మేము లేనప్పుడు జాతర చేసి ఏం లాభం, చేయక ఏం లాభము? ఇంత అసలు ఏదో ఖైదీని తీసుకొచ్చినట్టుగా పోలీసులు దొప్పు దొప్పులు తీసుకొస్తున్నారు. మాకు బంగారు తెలంగాణ, బంగారు తెలంగాణ అండి. బంగారు తెలంగాణ వచ్చి ఏం చేస్తుందండి మాకు అర్థం అవ్వట్లేదు. మా బోనాలు అమ్మవారి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయంలో తెలంగాణ బోనాలు అంటే చాలా ఆనందమైన స్టేట్ ఫెస్టివల్ ఇది. దీనికే మర్యాద లేనప్పుడు మేము ఎక్కడెక్కడి నుంచో మా సొంత ఖర్చులు పెట్టుకొని బ్యాండు, డోలు, దండలు దండలు అన్ని చేసుకుని వస్తాం. ఇదే దౌర్జన్యం, ఇదే దౌర్జన్యం, పోలీసు వాళ్ళది ఇదే దౌర్జన్యం. ఇక్కడ చేయండి ఇదే దౌర్జన్యము, ఎక్కడికి వెళ్ళి ఇదే దౌర్జన్యము.
మహంకాళి మాతా కీ జై. ఈరోజు మన సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల సందర్భంగా అశేష భక్తావని వచ్చారు. ఈ భక్తావని భక్తి భావంతో పూజించుకుంటున్నారు. ఎప్పటికైనా ఈ హైదరాబాద్ నగరం గాని మన తెలంగాణ రాష్ట్రంలో గాని ఏ రోగాలు రాకుండా ఈ అమ్మవారు కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు బోనాలు సమర్పించుకొని భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలని ప్రార్థిస్తున్నాను. జై బోలో మహంకాళి మాతా కీ.